దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు నేటి నుండి అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా మొదటి రోజు దుర్గాదేవి అమ్మవారు బాల త్రిపుర సుందరి అలంకారంలో పట్టణంలోని వివిధ ఆలయాల్లో భక్తులకు దర్శనమిచ్చారు. అలాగే నంద్యాల పట్టణంలోని గిర్నాథ్ సెంటర్ నందు గత 7 సంవత్సరాల నుండి దసరా శరన్నవరాత్రి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. చెరువుకట్ట ప్రాంతంలో నిమిషాంబాదేవి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, కుంకుమార్చన, వడిబియ్యం వంటి కైంకర్యాలను భక్తి శ్రద్ధలతో చేపడుతున్నారు. నంద్యాల పట్టణం శ్రీ జంబుల పరమేశ్వరి ఆలయం ఎదురుగా ఉన్న శ్రీ షిరిడి సాయి ఆలయంలో నవదుర్గాదేవి అవతారాల్లో భక్తులు అందరినీ అలరించి ఆశ్చర్యచకితులను గావించారు. అమ్మవారి అవతారాలు అందరినీ భక్తి పారవశ్యంలో ముంచెత్తాయి. విచ్చేసిన భక్తాదులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. నవరాత్రి వేడుకల్లో భాగంగా ప్రతిరోజు ఒక్కొక్క అలంకారంలో అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారు.
మాతా నిమిషాంబాదేవి ఆలయం నందు మన నంద్యాల మహాపట్నంలో తూర్పు భాగంలో మరి చిన్న చెరువు కట్ట దగ్గరలో అమ్మవారు వెలిసి ఉన్నారు. మాతా నిమిషాంబాదేవి ఆలయంలో ఈ యొక్క దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా మనం ఇప్పుడు ఈ శరదృతువులో అమ్మవారికి నవరాత్రుల ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. మరి ఈరోజు 3వ తారీఖు 10వ నెల 2024 సంవత్సరంలో అక్టోబర్ మరి ఈ నెలలో 3వ తారీఖు నుంచి అమ్మవారికి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభించున్నాము. ఈ నవరాత్రి ఉత్సవాలలో మరి రోజుకు ఒక అలంకారంగా అమ్మవారికి అలంకారం చేస్తున్నాము. ఒక ఆలయ సాంప్రదాయం ప్రకారంగా మరి ఒక్కొక్క అలంకారం అనేది ఏంటో లేదు.
ఆలయ సాంప్రదాయ ప్రకారంగా ఒక ఆలయంలో మరి ఒక విధంగా అలంకారం ఉంటుంది. ఆ విధంగా మన ఆలయంలో కూడా దేవికి 9 రోజుల భాగంగా 9 అలంకారాలు ఉంటాయి. కావున భక్త మహాశయులందరూ కూడా వచ్చేసి అమ్మవారి యొక్క ఆలయంలో నిత్యము కూడా 2 పూట్ల కుంకుమార్చనలు జరుగుతుంటాయి. అమ్మవారికి మరి భక్తిపూర్వకంగా కుంకుమార్చన చేయించుకుని అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా తెలియపరుస్తుంది. మరి అమ్మవారికి నిత్యము కూడా 2 పూట్ల కూడా మరి భక్తులు వడిబియ్యం పోసుకోవచ్చు. ఇంకా ఏదైనా అభిషేకాలకు కానీ అమ్మవారికి చీరలు, సారెలు ఇటువంటి అమ్మవారికి అనేకమైన కైంకర్యాలన్నీ కూడా చేయించుకోవచ్చు. భక్త మహాశయులు ఎవరైనా సరే భక్తిపూర్వకంగా ఆలయానికి రావాల్సిందిగా తెలియపరుస్తుంది.
సాయిబాబా దేవాలయంలో విశేషంగా మొదటి రోజు జరగడం చాలా సంతోషదాయకమైనది. అసలు యాక్చువల్గా ఇంత ఘనంగా మా స్వామి చేస్తాడని మేము అనుకోలేదు. ఇంతమంది నవదుర్గ వేషధారణతో అందరినీ అలరిస్తున్నారు. వారికి అందరికీ మా ధన్యవాదాలు. ఈ దేవాలయము ఈ విధంగానే ప్రతి పండుగలు, ప్రతి ఉత్సవాలు, వేడుకలు విశేషంగా జరిగి భక్తులందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అందరికీ మంచి జరిగి ఆ దుర్గామాత యొక్క ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను.
ఈరోజు నంద్యాల పట్టణంలో జంబులా పరమేశ్వరి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయినాథుని ఆలయంలో దసరా శరన్నవరాత్రి వేడుకలు అంగరంగ సంబరంగా మొదలయ్యాయి. మరి ఈరోజు అనుకోకుండా మా సాయి భక్తులు, మహిళామణులు ప్రత్యేకించి నవదుర్గ వేషధారణలో భక్తులందరికీ కనిపించటం ఎంత సంబరంగా ఉందంటే నిజంగా చూస్తుంటే నవదుర్గలు మా ఆలయానికి వచ్చారన్నట్టుగా ఉంది. భక్తులమంతా విస్మయం చెంది ఉన్నాం. చాలా వేడుకగా జరుగుతున్నది ప్రారంభోత్సవము. అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు సదా ఎల్లవేళలా ఉంటూ దసరా అడ్వాన్సుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే అందరిపై కూడా మా షిరిడి సాయినాథుని దివ్య ఆశీస్సులు కూడా ఎల్లవేళలా ఉండి అందరము ఆయురారోగ్య ఐశ్వర్య సంపత్తులతో తులతూగాలని వేడుకుంటూ జై బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
నవరాత్రులలో ఇంత కోలాహలంగా, ఇంత ఘనంగా ఆ అమ్మవార్లను, అంత అష్టదేవతలను కూర్చోబెట్టి ఇంత ఇదిగా చేస్తారనుకోలేదు. ఇంత బాగా, చాలా బాగా చేశారు. ఇదే ఫస్ట్ టైం నేను రావడం, కానీ ఇది ఇంత ఇదిగా ఉంటుందని కూడా నేను ఊహించలేదు. చాలా బాగుంది.
అలాగే దసరా పండుగ సందర్భంగా ఈరోజు ప్రథమంగా ఇక్కడ పూజలు నిర్వహించాల్సిన ఉద్దేశంతో అమ్మవారి యొక్క ప్రతిమలు ఏర్పాటు చేసి ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నాము. అందరూ ఇక్కడ పద్మజమ్మ గారు, ఇంకందరూ శ్రీదేవి గారు, అందరూ లక్ష్మక్క గారు అందరూ వచ్చి ఇక్కడ వేషాధరణతో అమ్మవారిని ఇక్కడ చూపించారు. చాలా గొప్పగా ఆనందదాయకంగా ఉంది. ఈ 9 రోజులు ఇక్కడ పూజలు చేయడానికి సిద్ధం చేశాం కాబట్టి ప్రతి భక్తులు ఇక్కడికి వచ్చి ఆలయాన్ని సందర్శించి ఈ నవరాత్రులు పూర్తి చేస్తారని మరి మరి ఆశిస్తున్నాను. ప్రతి నిత్యము ఈ 9 రోజులు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ప్రతి భక్తుడు ఇక్కడ నామస్మరణ చేసి అమ్మవారిని స్మరించి ఈ 9 రోజులు గడపాలని మరి మరి ఆశిస్తున్నాము.
నేను సరస్వతి మాత వేషధారణ ధరించాను.
అలాగే పిల్లలందరికీ సకల విద్యా ప్రాప్తి కలిగించి అలాగే ఆయురారోగ్యాలు కలగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మీడియా సంస్థ అంతా మాకు సహకారం అందిస్తూ ఉంది. ఇలాగే ప్రతి కార్యక్రమానికి మీడియా వాళ్ళు మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
దసరా పండగ స్టార్ట్ కావడము, మొదటి రోజు నవదుర్గల అలంకరణ కార్యక్రమము నిర్వహించడం జరుగుతున్నది. మరి ఈ నవదుర్గల అలంకరణలో సాయిబాబా గుడిలో అన్నవాళ్ళ ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి దీనికి కానీ నవదుర్గలకు కానీ పిల్లలు భరతనాట్యాలు కానీ కోలాటాలు కానీ అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాము. మరి వీళ్ళందరూ సహాయ సహకారాలు ఉండబట్టి మేము ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాము.
మీరు ఇంత సహకరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ప్రోగ్రాంకి వచ్చి ఇలాగే సహకరిస్తున్నారు కాబట్టి చాలా చాలా సంతోషంగా ఉంది నాకు.
అందరికీ నమస్కారం. మన నంద్యాల పట్టణంలోని స్థానిక గిరినాథ్ సెంటర్ లో ఈ 7వ సంవత్సరం ఇక్కడ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు మేము జరుపుతా ఉన్నాము. అమ్మవారి అలంకరణ బాల త్రిపుర సుందరి దేవి అలంకరణ, అలాగే రోజుకొక అలంకరణ జరుపుతూ ప్రతిరోజు ఉదయం అమ్మవారికి అభిషేకము, అలాగే కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. అలాగే భక్తులందరూ, చుట్టుపక్కల భక్తులందరూ విరివిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము.
ఈ దినము దసరా నవరాత్రులు ప్రారంభమైన దినము. 4:30 గంటల నుంచి అమ్మవారికి అభిషేకాలు, అభిషేకము, అలంకరణ అంతా అమ్మవారికి అన్ని కార్యక్రమాలు జరిపి 6 గంటలకి అమ్మవారి దర్శనం ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి 9 రోజులు నవరాత్రులు, 10వ రోజు దశమి రోజు కూడా అమ్మవారికి ఈ 10 రోజులు కూడా అమ్మవారికి అభిషేకాలు, ఆ కుంకుమార్చనలు అన్ని విధాలుగా వైభవంగా జరుగుతుంటాయి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చి దేవాలయంలో అమ్మవారి దర్శనం చేసుకుని పోవాల్సిందిగా మేమందరం కోరుచున్నాం.
శ్రీ కాళికా అమ్మవారు చాలా విశేషమైన పురాతనమైన అమ్మవారు. నందరాజుల పాలనలో ఈ అమ్మవారు వెలిసింది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అమ్మవారిని దర్శనం చేసుకుని పోయిన పురాతనమైన అమ్మవారు. ఈ యొక్క అమ్మవారి సన్నిధిలో ప్రతి దసరా నవరాత్రులు అత్యంత ప్రతి విశేషంగా వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అంటే ఎందుకు ఈ పర్యటనలు పెట్టారు, ఈ ఉత్సవాలు ఎందుకు పెట్టారంటే రాలేని పరిస్థితుల్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా అమ్మవారు దర్శనం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందనేటువంటి ఉద్దేశం చేత ఈ గ్రామోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. సాయంకాలం కూడా విశేషమైన అలంకారాలు జరుగుతున్నాయి ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగపరచుకొని ప్రతినిత్యం కూడా ఇక్కడ తీర్థ ప్రసాదాలు కూడా వినియోగం జరుగుతుంది. కాబట్టి ప్రతి శుక్రవారం మామూలుగా తెలిసినట్టుగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భక్తులు అందరూ కూడా ఈ అమ్మవారిని ఈ నవరాత్రములో సందర్శించుకొని ఆ అమ్మవారి యొక్క సంపూర్ణమైన కృపకు పాత్రలు అవుతారని చెప్పి కోరుతున్నాం.
నంద్యాల పట్టణం కోటవీధిలో గల శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి వారి ఆలయంలో దసరా నవరాత్రుల శుభ సందర్భంగా ప్రతిరోజు అమ్మవారికి స్వామివారికి విశేష పంచామృత అభిషేకములు మరియు దివ్యమైన అలంకరణలు జరుగుతున్నవి. ఈ అలంకరణలు వచ్చేసి ప్రతిరోజు ఒక కొత్త రకం అలంకరణ జరుగుతుంది. అదే కాక ప్రతిరోజు రాత్రి 8 గంటలకు మహామంగళారతులు, ప్రసాద వితరణ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించి ఆమె కరుణాకటాక్షములు పొందవలసిందిగా ప్రార్థన.